నేను ఇక్కడ ఒక ఎక్స్ ఎమ్మెల్యేగా కానీ ఒక ఎక్స్ మినిస్టర్గా కానీ వస్తే నాకు స్టేజ్ మీద రావడానికి లేదు, ఆ ఫస్ట్ సీట్లో కూర్చోవడానికి మాత్రమే అర్హత ఉంది. మీకు కూడా తెలియాలి, నేను ఒక ప్రోటోకాల్లో ఉన్నాను. ఆ ప్రోటోకాల్లో ఈవేళ ఆంధ్రాలో ఎమ్మెల్యేలు ఉంటారు, ఎమ్మెల్సీలు ఉంటారు. ఎమ్మెల్సీలని గవర్నమెంటు కొంతమంది లోకల్ బాడీ పంచాయతీల నుంచి గెలుస్తారు, కొంతమంది మున్సిపాలిటీ నుంచి ఎంపీటీసీలు గెలుస్తారు, కొంతమంది నామినేట్ గవర్నమెంట్ నామినేట్ చేస్తూ ఉంటారు, గవర్నర్ కోటాలో నామినేట్ చేస్తూ ఉంటారు. ఆ నామినేట్లో చేసిన దాంట్లో కర్రి పద్మ అని చెప్పేసి ఎమ్మెల్సీ కాకినాడ, తోట త్రిమూర్తులు గారు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా అయి ఉన్నారు. వాళ్ళ ప్రోటోకాల్ ఉంటుందా ఉండదా? ఎక్కడున్నది? ఎమ్మెల్యే పైన ఉంది. ఎమ్మెల్యే కంటే పైన వేయాలి ఎమ్మెల్సీల్ని. అలాగే మన గవర్నర్ని ఎవరు అపాయింట్ చేశారు? Is elected members కాదే, is a appointed president of India. మరి సీఎం మీద ఎందుకు కూర్చోవాలి? సీఎం కంటే ఎక్కువ ప్రోటోకాల్ ఎందుకు ఉండాలి? వాళ్ళిద్దరూ కంబైన్డ్గా ఫంక్షన్కి వెళ్తున్నారా వెళ్ళరా? నామినేటెడ్ ఎమ్మెల్యేలు ఎవరు? ముగ్గురును. ముగ్గురిని ఆ కాన్స్టిట్యున్సీలో వాళ్ళ కోరుకున్న కాన్స్టిట్యున్సీలో వాళ్ళని గవర్నమెంట్ ఫంక్షన్కి ఇన్విటేషన్లు వేయాలి, వాళ్ళని పిలవాలి. మరి తెలిసి మాట్లాడుతున్నారా, తెలిసి మాట్లాడలేదా? ఎమ్మెల్యేస్ గన్మెన్లు ఉండరే, ఎవడన్నా చంపేస్తాడంటే గన్మెన్ ఇవ్వాలి, కానీ is a cabinet ర్యాంక్లో ఉన్న వాడికి గన్మెన్లు ఇవ్వాలి. Chief minister inspector, minister sub inspector, L G S P. మరి నాకే గన్మెన్ ఉన్నాడు? నా గన్మెన్ ఇక్కడ లేడు. కానీ నా ప్రోటోకాల్ వైజ్గా ఈక్వల్ టు మినిస్టర్, ఆరో మినిస్టర్గా ఉన్న ప్రోటోకాల్ని నాకు ఇచ్చున్నారు. దాని గురించే sub sub inspector Shivakumar is a my security officer, my security officer. నేను మల్లాడి కృష్ణారావు స్టేజ్ మీదకి వస్తే నేను రాను, మల్లాడి కృష్ణారావు ఇన్విటేషన్ ఉంటే నేను రాను. చిన్నపిల్లల మాటలు ఇవన్నీ కూడా, చిన్నపిల్లల మాటలు, చిన్నపిల్లల మాటలు. ఈవేళ ఫంక్షన్ మీరు బాయ్కట్ చేయడమే కాకుండా రేపు యాభై ఎనిమిది పనులు నేను తెచ్చిన సిఎస్ఆర్ ఫండ్లను పాల్పంచుకోండి. అలాగే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి అమృత్ స్కీమ్లో తెచ్చిన మూడు వర్కులకి పాలు పంచుకోండి, గవర్నర్ ఫంక్షన్లోనూ పాలు పంచుకోండి. యానం పీపుల్ ఫెస్టివల్లో మీరు పట్టుదల పెట్టి నేను ఆ స్టేజ్ మీద రానని మూడు సంవత్సరాలు మానేసుకున్నారు. కాదు, పట్టుదల తీయండి. మీరు ఇండివిజువల్గా మీరు నేనంటే పట్టుదలకు ఉండాలి. మనకిచ్చింది చాలా తక్కువ టైం మాత్రమే. ప్రజలు ఆ తక్కువ టైంని ఈ ఊరి కోసం ఏ విధంగా ఉపయోగించాలో దానికి ఉపయోగిస్తారని మరొక సీనియర్ పర్సన్గా నేను మీకు అడ్వైజ్ ఇస్తున్నాను. ప్రజలు ఆ విధంగా దీన్ని కూడా ఏదో యుద్ధం కింద కాకుండా దీన్ని ఈ విధంగా ఉంటే ఇంకా మంచి పనులు మీరు కొన్ని పనులు చేయండి. నేను నా దగ్గర ఉన్న దాన్ని కొన్ని పనులు చేయడానికి నాకు ఒక ప్రోటోకాల్లో ఉన్నాను కాబట్టి నాకు కూడా ఉన్న కొంచెం మంచి పేరుతో నేను అనేకమైన కార్యక్రమాలు చేయడానికి ఎప్పుడు కూడా మీకు ముందుంటాను. నా ఊరు నాయాను అనుకునే విధంగానే ఇన్ని సంవత్సరాలు పనిచేశాను. రాబోయే రోజులు కూడా ఆ విధంగానే పనిచేస్తానని చెప్పేసి తెలియజేస్తూ.